హాయ్, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to Abdul మామా తెలుగు వ్లాగ్స్ 99. ఎలా ఉన్నారు మామ? బాగున్నారా? కొత్తగా చూసే వాళ్ళైతే ఫస్ట్గా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అబ్దుల్ మామ బెల్ ఐకాన్ని టిక్కుం టిక్కుం ఆన్ చేసుకోండి, ఓకేనా? ఈరోజు ఇది నా గుడ్ న్యూస్, కానీ మా ఇంట్లో వాళ్ళకి బ్యాడ్ న్యూస్. మా నాన్న దగ్గర రెండు మెట్టి దెబ్బలు, మా అమ్మ దగ్గర రెండు పరక దెబ్బలు. ఇది ఎందుకో తెలుసుకోవాలి అంటే ఈ పూర్తి వీడియోని చూసేయండి, ఓకేనా? Let's start. నేనైతే మామ దగ్గరలో అయితే ఇండియాకి రాబోతున్నాను. సో నేను ఇండియాకి రావడానికి రీజన్ ఏంటి అంటే కూడా మీకు చెప్తాను. సో అది వచ్చేసి నా పర్సనల్ రీజన్ అనమాట. సో అది ఫ్యామిలీ పరంగా కానీ, లేదా నా పర్సనల్ పరంగా కానీ, లేదా నా బిజినెస్ పరంగా కానీ, లేదు అంటే నా ఇండియాలో నా జాబ్ పరంగా కానీ. సో కువైట్ని వదిలి వెళ్ళాలి అంటే నాకు కూడా చాలా బాధగా ఉంది మామ. కానీ ఏం చేద్దాం, కొన్ని సిచ్యువేషన్స్, కొన్ని పర్సనల్ ఇష్యూస్, కొన్ని ఇంట్లో ఇబ్బందులు, ఏదో ఒకటి మామ, అవైతే నన్ను వెంటాడుతున్నాయి. సో కాబట్టి నేనైతే కువైట్ని వదిలి వెళ్ళాలని అయితే డిసైడ్ అయిపోయాను. సో అది ఫుడ్ పరంగా కానీ దేని పరంగా అయినా కూడా కానీ కువైట్లో. సో కువైట్ అనేది నాకు చాలా నేర్పించింది మామ. మా ఇంట్లో నేను ఉన్నప్పుడు తినే ప్లేట్ కూడా కడిగేవాడిని కాదు. అలాంటిది నేను కువైట్కి వచ్చిన తర్వాత నా పని నేను ఎలా చేసుకోవాలి, ఎలా అణిగి ఉండాలి, ఎలా ఎలా వణిగి ఉండాలి, ప్రతి ఒక్కటైతే నాకు కువైట్ నేర్పించింది. ఈ కువైట్ జర్నీలో, ఈ సంవత్సరం జర్నీలో నాకు చాలా మంది అయితే పరిచయం కూడా అయినారు. సో మన యూట్యూబ్ ఫ్యామిలీ కూడా దగ్గర దగ్గర 5,000 మంది అయితే అయిపోయినారు మామ. సో మీ సపోర్ట్ అనేది నాకు ఇలాగే ఉండాలి, మీ ఆశీస్సులు అనేది నాకు ఇలాగే ఉండాలి. ఈ ఇండియా వెళ్ళిన తర్వాత కూడా నాకు మీ సపోర్ట్ అనేది ఇలాగే ఉంటుందని చెప్పేసి ప్రతి ఒక్కరూ నేను లైవ్ పెట్టినప్పుడల్లా, దాంతోపాటు వచ్చేసి వీడియోస్ పెట్టినప్పుడల్లా నా లైవ్కి వచ్చి నా వీడియోస్ చూసి నన్ను ఇంతగా ప్రేమిస్తున్న నా అభిమానులకి, నా సబ్స్క్రైబర్స్కి శిరస్సు వంచి మీకు పాదాభివందనలు అయితే చేస్తున్నాను మామ. ఈ శుభ సందర్భంగా ఇంకా నేనైతే ఫ్లైట్ టికెట్కి వచ్చేసరికి అయితే నేనైతే ఇండిగో ఫ్లైట్ అయితే బుక్ చేసుకున్నాను మామ. ఇప్పుడైతే నేనున్న సిచ్యువేషన్లో నాకు ఈ ఇండిగో ఫ్లైటే కరెక్ట్ అనిపిస్తుంది. సో ఆ టికెట్స్ కూడా వచ్చేసి మీకు ఇక్కడ చూపిస్తాను, చూసేయండి. ఎందుకంటే నేను ఇంకా టికెట్ బుక్ చేయలేదు ఈ వీడియో తీసే సమయంలో. నాకు ఇప్పుడు టైం దొరికింది, మళ్ళీ టైం దొరకదు అని చెప్పేసి నేనైతే మీకు మళ్ళీ వీడియో అనేది తీస్తాను తప్పకుండా ఆ టికెట్స్ తీసుకున్నప్పుడు కూడా. కాకపోతే నాకు హాఫ్ మానిటైజేషన్ అనేది నా యూట్యూబ్ ఛానల్కి సక్సెస్ఫుల్గా అయింది మామ. హాఫ్ మానిటైజేషన్ అంటే 3000 వాచింగ్ అవర్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి అల్హమ్దులిల్లా, మీ అందరి సపోర్ట్ వల్ల కూడా. ఇంకొక 1000 సబ్స్క్రైబర్స్ అనేది, సారీ, 1000 అవర్స్ అనేది ఇంకా నాకు ఇంకా పెండింగ్ ఉంది. ఆ 1000 అవర్స్ అయితే నాకు ఫుల్ మానిటైజేషన్ అవుతుంది. సో మీ అందరి సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలి మామ. సో మీరు గన కన్ఫామ్గా నేను ఈ దగ్గరలో రాబోయే నెలల్లో, రాబోయే రోజుల్లో నేనైతే ఇండియాకి వస్తాను. సో నేను ఇండియాకి ఏ తారీఖున వస్తాను, ఏ రోజు వస్తాను అనేది ఒకసారి కామెంట్ బాక్స్లో అయితే తెలియజేసినట్లయితే, మీరు ఎవరైతే కరెక్ట్గా గెస్ చేసి ఆ టైమింగ్ చెప్పకపోయినా కూడా ఆ డేటు ఆ రోజు చెప్పినట్లయితే కూడా చాలు. ఆ రోజు కూడా అవసరం లేదు, ఆ డేట్ చెప్పినట్లయితే చాలు. మీకైతే 110% నేనైతే గివ్ అవే అనేది ఇస్తున్నాను మామ. అది ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ ఎవరైనా సరే దీంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు. సో ఎవరైతే కరెక్ట్ డేట్ అనేది మీరు చెప్పినట్లయితే వాళ్ళ ఇంటికి వాళ్ళ యొక్క ఇన్స్టాగ్రామ్ ఐడి తీసుకొని వాళ్ళ ఇంటికే నేను ఒక స్పెషల్ గిఫ్ట్ అనేది వాళ్ళకి పంపిస్తాను మామ. ఒక గివ్ అవే లాగా అనేది ప్లాన్ చేస్తున్నాను. ఈ గివ్ అవేలో వచ్చేసి ఒక 10 మంది వరకు ఎలిజిబిలిటీ ఉంటారనమాట. సో మీరు కరెక్ట్ డేటే చెప్పనవసరం లేదు, ఒక రోజు ముందు ఒక రోజు వెనక్కి చెప్పినా కూడా పర్వాలేదు మామ, నేనైతే 100% గివ్ అవే ఇస్తాను. సో మీ అందరి ప్రేమ, మీ అందరి సపోర్ట్, మీ అభిమానం, మీ ఆప్యాయత, నేను మీ తమ్ముడు అనే ఒక భావం అనేది పెట్టుకొని నా యూట్యూబ్ ఛానల్ని ఇంకా మరింత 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 ముందుకు తీసుకొని వెళ్ళాలి అని మీరు తీసుకొని వెళ్తారని కూడా నాకు నమ్మకం ఉంది. సో దానికోసమని మామ నేను ఇండియా కువైట్లో ఉన్నా ఇండియాలో ఉన్నా కూడా మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలి మామ. Thank you so much మామ. దగ్గరలో అయితే ఇండియా రాబోతున్నాను, ఇండియాలో కలుసుకుందాం. ఇంకా మీదట వీడియోలు మాత్రం ధూమ్ ధామ్ ఉంటాయి. ఓకే మామ, సలాం అలైకం, బాయ్ బాయ్. మనదేందో తెలుసు కదా, అందరూ ఒకసారి ఓ వేసుకోండి, వటక్కాయలే. బాయ్ బాయ్ మామ.